హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నగరం లోపల భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేయంగా ఒక రోజు ఒక రోజు ఒకటి ఒకటి రెండు రోజులైనా రెండు
నాలుగు రోజులైనా
నాలుగు నాలుగు రెండు ఆరు రోజులయరో
రామ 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 రామ
పక్షము
రామ రామ.
ఒక రోజు అంటే ఒక్క దినం, వారం అంటే ఏ రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, ఒక్క నెల ఏనాడు గడుతున్నదో దేవుడు కళ్ళ చూసి రామ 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 సంగమయ్య కళ్ళ చూసి రామ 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 ఏమాని మాటలు రామ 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 మాటలు రామ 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 బిడ్డ రావదమయంతి రామ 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 బిడ్డ రావు కన్న బిడ్డ రావు రామ రామ నా బిడ్డ దమయంతి దేవి నువ్వు సత్యవంతురాలు, నీకు పొలవాడి కడతనాని ఒక్క కానుక లోపల ఒక్క కొడుకు ఒక్క బిడ్డ కావాలని గిరిగిరి ఆపాకొట్టి ఆడపిల్ల మీద కొట్ట రాము రామ రామ కల్లోన నేల రాము రామ రామ కల్లోన నేల రాము రామ రామ. అమ్మవారు దమయంతి దేవికి దంగమయ్య కళ్ళ చూసిండు, ఒక్క కానుక లోపల ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఉంటారు కానీ కోరడు బండారు బట్టి ఏనాడు ఒళ్ళి మీద పట్టంగానే కళ్ళ లోపల బరువు ఏనాడు ఓడి కట్టిండో ఒక్క నెల గడవ పట్ట రాము రామ రామ. మూడు నెలలు గడియవుతున్నది, మూడు మూడు ఆరు నెలలు, ఆరు తొమ్మిది గడి అవుతున్నాయట. ఆగో ఇంద్రావతి గర్భవాసమందు ఈ ఏడాది తిరగక ముందు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టిండు నా తల్లురాలో. దమయంతి దేవికి ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టంగానే దాసులు తడిబిడి తడిబిడి తానం పోపించిండు. చక్రవర్తి మహారాజుకున్న అడవిల్ల చేతిలో పెట్టిన వాళ్ళు బ్రాహ్మణులు పిలిచి పేరు పెట్టాలని ఇరవై ఒక్క రోజు నాడు కొడుకు పేరు ఇంద్రసేన మహారాజు, బిడ్డ పేరు ఇంద్రవాత అని ఈ ఆ పేరు కూడా
రామ
అయ్యో పేరు కూడా అల్లల నేరడి అల్లల నేరడి అల్లల్లో అల్ల నేరల్లో కొడుకు బిడ్డను ఎత్తుకున్నదే అల్లల్లో అల్ల నేరల్లో.
ఎత్తుకున్నదే
కొడుకు బిడ్డను ఎత్తుకున్నదే అల్లల్లో అల్ల నేరల్లో.
నాలుగు
అమ్మవారు దమయంతి దేవి కొడుకును ఎత్తుకోని బిడ్డను ఎత్తుకోని లాలి పాటలు పాడంగా. ఒక్క రోజు అంటే ఒక దినం, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు. ఒక్క నెల పిల్లగలరా
ఒకరేదో పిల్లగాళ్ళు
పిల్లగలరా
పిల్లగాళ్ళు
ఒకటి ఒకటి రెండే ఉన్నాయి, రెండు నెలల
ఒకటి ఒకటి రెండే ఉన్నారు. రెండు నెలల పిల్లలు రెండు ఒకటి మూడే ఉన్నాయి.
మూడే ఉన్నాయి, మూడు నెలల పిల్లలయ్యను, మూడు మూడు ఆరే ఉన్నాయి.
మూడు నెలల పిల్లలు మూడు మూడు ఆరే ఉన్నాయి.
ఏడాది పిల్లగాళ్ళు అయితా ఉన్నారు, ఈ ఏడాది పిల్లగాళ్ళు అయితా ఉన్నారు.
ఆరు పిల్లలు అయితే ఉన్నారు. ఏడాది పిల్లలు అయితే ఉన్నారు.
ఈ తాత అమ్మ అంటా ఉన్నారు, ఈ పల్లెలు పడతా ఉన్నారు.
అమ్మ అంటా ఉన్నారు. పిల్లలు అంటా ఉంటే ఆ
పిల్లగాళ్ళు దమయంతి చేతిలో ఐదేళ్ల పిల్లగాళ్ళు చేసింది.
ఆ
ఐదేళ్ల పిల్లగాళ్ళను గురుకుల పాఠశాల లోపల ఏపిత్తరాని
ఆ
గురుకుల పాఠశాల లోపల ఏర్పిస్తే పిల్లగాళ్ళు చదువులు నేర్చుకుంటే ఏడేళ్ల పిల్లగాళ్ళ అయిండు. పిల్లగాళ్ళ సంగతి ఎక్కడ ఉండని అగోలో ఇళ్ళ లోపల దమయంతి దేవి గానం చేస్తున్నది. ఆమె సంగతి ఎక్కడ ఉండని కచేరికాడ చక్రవర్తి మహారాజు రాజ్యం వెళితే అగో అటువంటి ఒక్క ఏనాడైనా కానీ రాజ్యం లోపల అటువంటి ఒక్క ప్రజలందరూ పాల్గొనినట్టు ఉంటున్నారు. అచ్చగాడు లేడు, పిచ్చగాడు లేరు, పరదేశి లేరు, పరదేశి లేరు, జంగళ్ళు లేరు, దాసలు లేకపోయే ఎవరికన్నా గుచ్చం పెడదామంటే వాళ్ళే ఇంకో గుచ్చం పెట్టేటట్టున్నారు. రాజు పరిపాలన లోపల ప్రజలందరూ పాల్గొనినట్టు వంగుతున్నారు. అగో దేవుణ్ణి మర్చిపోయి చక్రవర్తి మహారాజుకు జై, చక్రవర్తి మహారాజుకు జై, అగో జై అన్న మాటలు రావో దేవుడా,
జయ్యన్న మాటలు రావో దేవుడా,
జై అన్న మాటలు రావో దేవుడా.
జయ్యన్న మాటలు రావో దేవుడా,
వారి ఇక్కడి దగ్గర నారాయణ
ఇక్కడికి దగ్గర రావో దేవుడా.
చక్రవర్తి మహారాజు జయ, చక్రవర్తి మహారాజు జయ అని కేకలు పట్టంగా అమరావతి నగరాన్ని ఏలేటి వాడు దేవాయింద్రుడు కలతోడు నిన్ను ఇక తల్లిగుండె తల్లువాడే ఓ దేవుడా, ఇక గుండెలకు వెళ్ళవాడే ఓ దేవుడా.
అగో దేవేంద్రుడు దిక్కు దిక్కు లేచిండు. అబ్బా చక్రవర్తి మహారాజా ఆడి దేవేంద్రుడు ఏనాడు చక్రవర్తి మహారాజు ఏనాడు ఏనాడు శివనందు పెట్టిండో అరిచేతి లోపల వంతెన వేసి అగో చక్రవర్తి మహారాజును దమయంతిని చూస్తున్నాడు ఆ దేవేంద్రుడు. ఆడవిల్ల దమయంతి దేవి చక్రవర్తిని మహారాజు లగ్గ వేసుకున్నది. ఒక బిడ్డలు కన్నది, ఒక కొడుకులు కన్నది. ఆ పిల్లగళ్ళు ఏడేళ్ల పిల్లగళ్ళు అయ్యరు. అబ్బా ఏడేళ్ల పిల్లగళ్ళైనా ఇద్దరు పిల్లగళ్ళు పుట్టిన కానీ దాని అందమేం పోలేదు. ఇప్పటికైనా మంచి దాన్ని రేరు కష్టాలు పెట్టి పంపాదిని బండ మీద పాలేసి అమ్మకపోతే అగో నా పేరు దేవేంద్రుని కాదంటున్నాడు పబకారి వాడు. ఎక్కడున్నవురా నా తమ్ముడు శనేశ్వరుడు అని శనేశ్వరుని పిలిచిండు.
అన్నయ్యా అన్నా
తమ్ముడా, నీతోటి ఒక్క పని కలిగింది.
ఏం పనే?
ఇప్పుడే నువ్వు ఏ గ్రామం వెళ్ళిపోవాలి. భూలోక నగరం లోపల ఆ యొక్క నిశ్చిత నగరాన్ని ఏలేటి వాడు చక్రవర్తి మహారాజు. ఆ చక్రవర్తి మహారాజు దగ్గరికి పోయి రాజ్యం దేశం ఓడించుకోని కానీ వాళ్ళకు తినబోతే తిండి లేకుండా, కట్టబోతే బట్ట లేకుండా, అన్నమో రామచంద్ర బట్టో బంగారమైనట్టుగా అవో తల్లికి పిల్ల కాకుండా, పిల్లకు తల్లి కాకుండా, భార్యకు భర్త కాకుండా, భర్తకు భార్య కాకుండా అగో అరే అరే కష్టాలు పెట్టి రావాలరా ఒరి తమ్ముడు శనివారుడు.
దేవేంద్రుడు చెప్పినాక ఏనాడు శనేశ్వరుడు అంటే తక్కువడన్నా అన్నా. ఆగో అన్నా నాకు సెలవు పెట్టు అని ఏనాడు పదల్ల పది పట్టంగా ఆగో పోతున్నావు అన్న ఓలే పోయిరార తమ్ముడు అని ఏనాడు సెలవులు పెట్టిన ఓలే శనేశ్వరుడు వాడికి వెళ్ళి లేచి ఓరి అల్లల్లో అల్లనేరల్లో చేలు అల్లల్లో అల్లనేరల్లో అల్లనేరడి అల్లనేరడి ఇల్లు నేరల్లో ఆడికెళ్ళి రాజని దేవుడే అల్లల్లో అల్లనేరల్లో ఏడికల్లరా వస్తున్నాడే అల్లల్లో అల్లనేరల్లో ఓరి భూలోక నగరవాసురా అల్లల్లో అల్లనేరల్లో ఓరి శని దేవుడు వస్తా ఉన్నాడే అల్లల్లో అల్లనేరల్లో. ఇదే రూపం మీద నేను నాని ఏనాడు పుట్టు పుట్టు అంటే భూలోక నగరం లోపల ఏనాడు పుట్టిండో శనేశ్వరుడు అంటే ఎవరికి భయపడు వాడు కాదు నాయనా. భూలోక నగరం లోపల పుట్టిండు పిరికడు బండారు పిరికడు యాపాకు పట్టి ఓరి ఒళ్ళు మీద కొట్టుకున్నాడే అల్లల్లో అల్లనేరల్లో. పుట్టు పుట్టు అంటే పిరికడు బండారు పిరికడు యాపాకు పట్టి ఒళ్ళు మీద కొట్టుకున్నటల్లకు ఏనాడు తొంభై ఏళ్ళ పెద్ద మనిషి సంగమయ్య అవతారం ఎత్తుకున్నాడు. ఎడమ సంఖ ఏసిండు ఏదు మట్టేది ఎండు చోలే, కుడి సంకకేసిండు పౌడి మట్టేది పౌడి చోలే. చోలే లోపల బంగారం నింపుకొని ఉన్నానికి పుట్టిపోయేటట్టు మోసకైపోయేటట్టు శనేశ్వరుడు అయ్యిందా.
గంగి మైలాన్ని
ఒక్క గంగి మైలావు నెంబడి పెట్టుకొని నేను కచ్చిన కాడికి పోయి ఆట ఆడుతూ పాట ఆడుతానని ఓరే కచ్చీరొక్క వేడిగా అల్లల్లో అల్లనేరల్లో శనిదేవుడు వస్తా ఉన్నాడే అల్లల్లో అల్లనేరల్లో. శనివారుడు వస్తా ఉన్నాడే అల్లల్లో అల్లనేరల్లో. రాజుల కల్లా చూడవట్టను అల్లల్లో అల్లనేరల్లో. ఏమని మాటలు పలుకుతున్నాడే అల్లల్లో అల్లనేరల్లో. అయ్యా రాజా దండం దండం దండం.
అయ్యా జంగమయ్యా, దండానికి మారదండం తండ్రి. మీది ఏ రాజ్యం, ఏ దేశం, ఎందుకు వచ్చిండ్రు? ఎన్ని కావాలన్నా, బంగారం కావాలన్నా, భూములు కావాలన్నా, జాగలు కావాలన్నా, తినమని తిండి కావాలన్నా, కట్టుకున్న బట్టలు కావాలన్నా, ఏమి కావాలన్నా కోరుకుని కొంగు లోపల చేస్తా.
అయ్యా బంగారం ఎందుకు, ఎండి ఎందుకు, డబ్బు ఎందుకు? ఇగో నాకు చూడు, ఎడమ సంకకున్నది ఏదో మట్టి ఎండి జోలే, ఇగో బంగారు జోలే.
ఇక్కడ దోసుకొస్తాను ఇవన్నీ.
అయ్యా నేను ఎక్కడ దోసకచ్చటోని కాదు, ఎక్కడ అడకచ్చటోని కాదు తండ్రి.
మరి
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాయనా,
ఒక్క మాట చెప్తున్నావో నాయనా,
నా మాట మన సన్న పెట్టే ఓ రాజా.
నీ మాట పడితే అందుపెట్టే ఓ రాజా,
అయ్యా కళ్ళ కాదు నాది మాట ఓ నాయనా.
నీ కళ్ళ కాదు నాది మాట ఓ నాయనా.
అయ్యా చక్రవర్తి నీ పేరు పెద్ద ఉన్నది, దాపు దండి ఉన్నదయ్యా. నిచితాపురి పట్టణంలో మన చక్రవర్తి అంటే ఎంతో మందికి దానం ఎత్తండు ధర్మం ఎత్తండు అని నీ పేరు పెద్ద వెళ్తుంది, దాపు దండి వెళ్తుంది తండ్రి. అందుకొరక నీ వల్లటి రోజు లోపల అయ్యో నా మనసు లోపలనే ఓ నాయనా, అయ్యో ఒక్క కోరిక ఉండగాదు ఓ నాయనా. అయ్యా ఆగో నా మనసు లోపల ఒక్క కోరిక కలిగింది. ఆగో నువ్వు ఎంతో మంది రాజులతో దొరలతో తండ్రి నువ్వు పచ్చిసలు ఆడతావట ఈ వల్లటి రోజు లోపల. ఆగో నీతోని నాకు ఆట కలగాలని మనసు కలిగింది ఓ చక్రవర్తి. అయ్యా
అయ్యా తంగమయ్యా, తొంభై ఏళ్ళ పెద్ద మనిషి నువ్వు ఉన్నావు, ఉన్నానికి పుట్టిపోయేటట్టున్నావు, అమాసకు అయిపోయేటట్టున్నావు. నీతోటి నాకు ఆడలేదు తండ్రి.
అయ్యా ఒక్క ఆట బాంచనిగా నేను కసుకుతానో కసుకునో ఇక.
ఈడీడు కలవాలి, ఏమందాల బొర్ర బొర్ర కలవాలి, పొట్లాడాలి అంటారు. నా ఈడోళ్ళతోటి నేను ఆడితే సంబరం. నేను చూడబోతున్న తొంభై ఏళ్ళ పెద్ద మనిషి, నీతో నేను ఆటలాట కలుస్తుందా?
అయ్యా నేను ఎంతో మందితో ఆడినా ఆడుకుంటేనే వస్తాను, కానీ నీతో ఒక్క ఆట ఆడినా కన్నా పానమైన మంచిది.
అయ్యా అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలలో ఎంతమంది చక్రవర్తులు నాతోటి ఆడి ఎందరో ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవు
వాళ్ళ మాటలు కూడా నువ్వు విన్నావు కదా. అయ్యా ఎందుకయ్యా మనకు వచ్చిన కోసేందుకు?
అయ్యా నేను
నీకేదన్నా కావాలంటే పెడితే కొంచెం.
నాకేమద్దు, నాకు వచ్చాడు, నాకు ముసలి లేదు, నాకేమో నాకెందుకు అయ్యా డబ్బు, నేను చచ్చిన రోజు కట్టకపోతున్నా.
మరి ఆటలు ఆడాలన్న కోరిక నీకెందుకు కలిగింది?
అయ్యా నువ్వు ఎంతో మందితో ఆడి ఓడించిన వాళ్ళు ఉన్నాడు, నువ్వు ఓడిపోయిన వాళ్ళు ఉన్నాడు, నీకు ఎందుకు? అందుకని నీతో ఒక్క ఆట.
జంగమయ్య అవతారం మీద శనివారుడు ఏమన్నాడు? ఓ చక్రవర్తి మహారాజా, నువ్వు ఎంతో మందిని ఓడించావు కానీ తండ్రి నీతోటి నేను ఆడినా నాకు పేరే ఉంటుంది, నేను ఓడిపోయినా నాకు పేరే ఉంటుంది, గెలిచినా పేరే ఉంటది. అయ్యా నాతోటి ఆడతావా లేకపోతే ఓడిపోయినా ఒప్పుకుంటావా అని అనటల్ల కల్లా ఆ చక్రవర్తి మహారాజు చల్లగుండ చల్లవన్నది. రే జంగమాడ, నేను ఎంతో మంచిగా చెప్పుతున్నా, నా మాట వినమంటే నువ్వు వింటలేవు కాబట్టి తప్పకుండా నేను నీతో నేను ఆటలాడతా. నాకని కానీ ఏడేడు మెలకెళ్ళిపోయి నా భార్య చేత కవలవన్నది వస్తా. అగో నేను వచ్చేదాకా కచ్చిరి కాడ కూర్చోమన్నాడు చక్రవర్తి మహారాజు. ఆ యొక్క జంగమయుడు బంగారు సింహాసనం మీద కూర్చుండబెట్టి అగో రానకు గడియ పోడకు గడియ ఎక్కడొక్క గడియ ముక్కాడ మూడు గడియ వస్తున్నాయి. ఏడేడు మేడలు ఎర వస్తున్నాడు రాజ్యాల రాజు. ఈ ఏడేడు మేడలు ఎర వచ్చి లోపల కాడికి వెళ్ళిపోయి ముంతడు నీళ్ళు తీసుకొని కాని యొక్క ముందరి కాళ్ళ మీదకి ఏనాడు పోసుకున్నాడు, కళ్ళ మీద పోసుకున్నాడు. యొక్క చక్రవర్తి మహారాజు వేగంగా వెళ్ళిపోవాలా అని ఆ కాళ్ళు అంత తడిసినాయి గాని మడవల కాడ సూనిమునంతా ఏనాడు యొక్క ఏనాడు యొక్క మడవల కాడ తడవలేదు. ఆ శనివాడు కళ్ళ చూసిండయ్యో ఒరే చక్రవర్తి మహారాజా, ఇక దొరికినవురా సిక్కవల పిట్టోల ఎక్కినవురా, ఇక నిన్ను యొక్క ముక్కోటి మూడు సార్లు నీళ్ళు తాగకపోతే నా పేరు శనివారుడు కాదా అని యొక్క మడవల కాడ ఎక్కాను గాని ఆ శనివారుడు యొక్క నెత్తి మీద కూర్చొని ఉన్నాడు. ఇక నీకు కట్టవు తప్పది కొడుకు. ఆ శనివారుడు ఏనాడు యొక్క అభ్యస్తం దాపిండో ఇక లోగిళ్ళ బేడికి రావో దేవుడా, లోగిళ్ళ బేడికి రావో దేవుడా, లోగిళ్ళ బేడి వచ్చిండు ఓ బావా, దమయంతి దేవి నేను కత్తిరి కాడికి వెళ్ళిపోవాలి బావా, నాకు కవల వందమ్మ నా భార్య, యా నాకు నువ్వు పెట్టరాదే ఓ బావా.
అన్నం పెట్టు అన్నం కన్న తల్లి చల్లవారి అవసరం వంట ఎప్పుడైనా నా భర్త కొడుకు బిడ్డలు అడిగేది అడగకుంటే ఏ విధంగా అన్నం పెట్టమంటున్నానని సన్నవారి బియ్యం సర్వల్ల వంటలు చేసింది, వీటి వారి బియ్యం మీసల్ల వంటలు చేసి అరవై ఆరు కూరలు అల్ల వల్ల పచ్చడి చేసి ఈ అన్నం మూలు పెట్టవంటే ఆడిబాల
అన్నములు పెట్టవంటే ఆడివారా,
అన్నం మూలు పెట్టవంటే దమయంతి.
అన్నములు పెట్టవంటే అర్థమైంది.
ఏనాడు కన్న తల్లి దమయంతి దేవి ఏనాడు అన్నాలు పెట్టిన వాడు చక్రవర్తి మహారాజు నేను అన్నది కచ్చిరి కాడికి వెళ్ళిపోతానని. రాముడు రామ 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 రామ.
రాముడు రామ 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 రామ.
కానాడు చక్రవర్తి ఓ దేవుడా,
చక్రవర్తి ఓ దేవుడా,
అక్కముఖ అన్నములే నారాయణ,
అక్కముగా అన్నములే నారాయణ,
అన్నములు కలిపినాడా ఓ దేవుడా,
అన్నముల కలిపినాడా ఓ దేవుడా,
తొలుముక్క పెట్టవంటే నారాయణ,
నారాయణ,
వరుడు కళ్ళ చూస్తే ఓ దేవుడా,
వరుడు కళ్ళ చూస్తే నారాయణ,
రాజు తొలుముక్క ఏనాడు నోటి లోపల పెట్టబోతున్నాడో అగో శనివాడు కళ్ళ తోడు గోడు బండారు ఏనాడు వచ్చాడో తొలుముక్క జారిపాడే నారాయణ,
నారాయణ,
అడవిల్ల కళ్ళ చూస్తే ఓ దేవుడా,
కళ్ళ చూస్తే ఓ దేవుడా,
అడవిల్ల దమయంతి నారాయణ,
అడవిల్ల దమయంతి నారాయణ.
నాదా
నా నాగరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదా తొలి బుక్క తింటాంటే బుక్క జారి కింద పడ్డది నాదా. ఆ యొక్క తొలి బుక్క మనకు జారి కింద పడితే ఏదన్నా అపశకనం అంటారు నాదా. నాకు అనుమానం అంత ఉంది ఓ నాదా,
నాకు అనుమానం అంత ఉంది ఓ నాదా,
అల్లి మిక్కిరైతే ఉంది ఓ నాదా,
నాకు అల్లి మిగిలైతే ఉంది ఓ నాదా,
అల్లి మిక్కిరైతే ఉంది ఓ నాదా.
నాకు అల్లి మిగిలైతే ఉంది ఓ నాదా.
రామ రామ చిన్నదానా నా భార్య,
చిన్నదానా నా భార్య,
ఓ బామ దమయంతి దేవి నేను వేగిరంగా వెళ్ళిపోతున్న ఓ నువ్వు అన్నం పెట్టినవే బామ, అగో అన్నం లోపల నెయ్యో ఎక్కువైందో, ఊరు లోపల నెయ్యి ఎక్కువైంది కావచ్చు బామ, అందుకే తొలుగుక్క జారి కింద పడ్డదే బామ. దానికేమి తప్పు లేదే నా భార్య.
దానికేమి తప్పు?
ఏ రాజ్యాన్ని పోతివి అన్నయ్యా, ఓ అన్న నీవు.
వరంగల్లు కోట శివతెమ్ములి గుల్లాకాడ మంగళి శ్రీమాయా
అంటే ఇప్పుడు ఇది నడవాల, ఇవి నడవాలన్నట్టు.
అవి నడిస్తేనే అది
మాట్లాడి మాయా వైదివా.
వీడియో.
మాటలాడి మాయా వైదివా.
అయ్యో సిరిసిల్ల జిల్లాలోన ఎవరవాడ గ్రామంలోన రాజన్న గుల్లాకాడ ఆడుకునే బొమ్మ వైదివా చంద్రన్న నీవు
అంటే ఇప్పుడు ఇది అరవై నిమిషాలు అంటే ఒక సెకండ్ అన్నట్టు,
బొమ్మలేక మాయా వైదివా.
అరవై సెకండ్లకు ఒక నిమిషం,
ఒక్క నిమిషం అన్నట్టు.
రెండు నిమిషాలు పడుతుంది సార్.
అదే
మందరెత్తి మాట్లాడవా అన్నయ్యా నీవు
ఇక్కడ ఈ చుక్క పడితే ఛార్జింగ్ అవుతుంది దానికి.
ఆ ఈతలు సుక్కవాడాలన్నట్టు.
మాటలాడి మాయా వైదివా.
ఈ పిన్ను గట్టిగా పెట్టలేము పడుతుంది.
ఇయ్యా నా సెల్లే సమ్మక్క ఓ బాబా కనికయ్యా నేనల్లి పోతా ఉన్నను బావయ్యా నీవు నాతో కూడా పోకుమా.
అయితే నేను పెట్టిన అది ఎక్కుతాను కానీ అనుకున్నా.
అరే వరంగల్లు కోట శివశంకరి గుల్లాకాడ మందరెత్తి మాట్లాడవా అన్నయ్యా నీవు మాటలాడి మాయా వైదివా.
అయ్యో వరంగల్లు జిల్లాలోన తాడువాయి మండారాము మేడారం గ్రామంలోన సమ్మక్క జాతరలోన ఆడుకునే బొమ్మ వైదివా అన్నయ్యా నీవు ఇయ్యా బొమ్మలెక్క మాయా వైదివా.
నేను లైట్ ఏర్పడదు అనుకున్నా, మస్తు ఏర్పడుతుంది లైట్. కానీ కొమరవ్వగానే పడుతుంది, కొమరవ్వ ఒకటే.
అందుకే అది ఒకసారి ఐదు నిమిషాలు చూసుకుంటూ ఉంటాను.
అరే శరణు వరంగల్లు కోట శివశంకరి గుల్లాకాడ మందలిట్టి మాట్లాడవా అన్నయ్యా నీవు ఏడుగాని ఏడులోనా ఇంత చిన్న వయసులోనా
ఈడువాసి
వదివా.
చెల్లె నేనెళ్ళిపోతున్న సమ్మక్క ఓ బావ కనికయ్య నేను పోతున్నా, నా కొడుకు నా బిడ్డలు కన్నయ్యన్నాడు వాళ్ళు చూసుకోండి.
ఆ
అగో చెల్లె బాబా కలిసైన గాని ఆత్మగల్లా చంద్రన్న పేరు అది చేసినందుకు కల్లోపల కడ చెప్పి పోవాలి.
ఆ
మరి కానాడు చక్రవర్తి మహారాజు భార్యకు ఏ మాట కామాట సమాధానం చెప్పుకుంటా కచేరి కాడికచ్చిండు రాజా రాజు.
ఆ
కచేరి కాడికి ఏనాడు వచ్చిండో సుంకరి మళ్ళీ వెనకలతో చూసిండు కొడుక శివాజీ మెత్తలు వరవుల కొడుక, నేను ఏనాటికైనా ఆటలు ఆడుతున్నాను పోలే. బ్రాహ్మణయ్య బంధు కూసున్నాడు, ఏనాడు శనివారుడు బంధు కూసున్నాడు, చక్రవర్తి బంధు కూసున్నాడే. పట్నం మీది మందినందరు విలిసిండు నా బారు మల్లయ్య సాటింపు చేయించి ఏనాడు చక్రవర్తి ఆట ఆడుతున్నాడు అని రాజుల కచేరి కాడ మందందరూ రావంగా అయ్యా ఓ ఏనాటికైనా బ్రాహ్మణయ్యగా నువ్వు ఆటలాడు అని ఏనాడు కవ్వలు చేతులు పెట్టంగా అయ్యా నువ్వు ఎంతో మంది ఆటతో ఏనాడు ఓడించవు కాబట్టి నువ్వే ముందుగాలు ఆట ఆడవా అని ఆ యొక్క శనివరుడు ఆగో గవ్వలు తీసి ఏనాటికైనా గాని చక్రవర్తి చేతుల్లో పెడుతున్నాడు. ఓ పెద్దలారా, మాయ చూసంతో ఏనాడు గవ్వలు తీసి చేతిలో పెట్టంగా చక్రవర్తి గవ్వలు చేత బట్టి ఓరి కిల్ల కిల్లా గవ్వలాటారు, కిల్ల కిల్లా గవ్వలైతేరా, గవ్వలన్నారు ఎయ్యవట్టేరా, ఏ గవ్వలన్నారు ఎయ్యవట్టేరా. గవ్వలు ఏతున్నాడు ఆ యొక్క చక్రవర్తి అయ్యంగా గవ్వలు ఏనాడు నొక్కుదలేవయ్యా. అట్లా ఒక్కసారి వేసిండు, రెండు సార్లు వేసిండు, మూడోసారి ఏనాడు వేస్తున్నాడు. రెండు సార్లు ఓడిపోయిన చక్రవర్తి అయ్యా నేను రెండు సార్లు ఓడిపోయిన కాబట్టి ఓడింది నేనైతున్నా, గెలిచింది నువ్వైతున్నావు బ్రాహ్మణయ్యా. ఏనాడు బ్రాహ్మణయ్య చేతిలో పలకమలు పెట్టంగా చక్రవర్తిపై ఎంత మంట మండుతున్నది. భగవంతా నేనేం చేయాలి, బ్రాహ్మణయ్య కింద నేను ఓడిపోతున్నా భగవంతా అని చక్రవర్తి మది లోపల వరకంగా సాక్షాత్తు శనేశ్వరుడేనా ఏనాడు గవ్వల చేత బట్టి అయ్యా ఇక నీ అన్ని వస్తువులు పోయినాయి కాబట్టి ఏనాడిగా నీ యొక్క రాజ్యం ఒక్కటే ఉన్నది తండ్రి. రాజ్యం ఆటలు పెట్టి ఆడుతనేమో నేను ఆడుతున్నా అని ఆగో ఏనాడు వలకంగా అయ్యా ఈ రాజ్యం ఉంటేంది, నా ప్రాణం ఉంటేంది, పోతేంది తండ్రి, తప్పకుండా పెట్టి ఆట ఆడుతున్నా అని
రాజ్యం పెడతావా, దేశం పెడతావా?
పెడతా పెడతా
ఒకవేళ నేను గెలిచినట్టయితే నువ్వు కట్ట వస్త్రాలు కట్టుకోనైనా కానీ నార వస్త్రాలు పట్టుకొని అటువంటి ఒక ఈ రాజ్యం వదిలిపెట్టి రాజ్యాన్ని నా చేతిలో పెట్టిపోవాలి అని గానాడు చక్రవర్తి మహారాజు దగ్గర చేతుల చేయించుకొని అబద్ధమాడద్దా అని గానాడు గవ్వలయ్యంగా ఆగో ఆట లోపల చక్రవర్తి రాజు ఓడిపోతున్నాడు.
తప్పకుండా.
రాజు చక్రవర్తి దూగంటేనేమో ఒక్కటి పడుతుంది, రెండంటేనేమో నాలుగు పడుతుంది. చక్రవర్తి మహారాజు ఓడిపోయిండు. అగో గానాడి దినము లోపల అగో శనివారుడు గెలుస్తున్నాడు.
అనగా ఆత్మ వల్ల పెద్ద బాబు వల్ల చంద్రయ్య లేడాని, కొడుకు లక్ష్మణు, కోడలి అంజలి, ఆగో మనవరాలు శ్రీనయని శ్రీ నయనిక. ఆత్మగల్ల తాత చంద్రయ్య పేరు మీద ఆ యొక్క కోడలు కొడుకు ఆత్మగల్ల మనవరాలు శ్రీనయని ఈ రోజు కాలంలో తాత పేరు మీద నూట పదహారు రూపాయలు కొనియాడింది. ఓ రామ రామ, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతే తాతయ్యో తాత తాత చంద్రయ్య, ఓ కొమ్మ మీది కోయిలమ్మ మా తాత జడ చెప్పవమ్మా,
కొమ్మ మీది కోయిలమ్మ మా జాడ చెప్పరమ్మా.
గంతులేసలేక దూడా చంద్రయ్య జాడ ఎప్పరమ్మా.